ఫైనల్గా వచ్చేసాము. ఎక్కడికి వచ్చామో చూడండి. బాగా వస్తుంది చూడు.
ఇవి చల్లగా పోయినాయి.
చూడగానే నోరు ఊరిపోతుంది, తొందరగా చేస్తే.
కొక్కురోకో అంటది అదే కోడి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Monica. Welcome back to our channel A M B Telugu vlogs. ఫైనల్గా వచ్చేసాము. ఎక్కడికి వచ్చామో చూడండి. యాక్చువల్లీ మా ఫ్యామిలీస్ అందరము గెట్ టుగెదర్ బయట ఫుడ్ వండుకొని తినడానికి వచ్చాము.
హాయ్ హలో ఎవరివన్, బాగున్నారా? ఈరోజు సండే స్పెషల్ ఆషాఢం బోనాల పండుగ సందర్భంగా గండి మైసమ్మలో ఉన్నటువంటి బంగారు మైసమ్మ టెంపుల్ దగ్గర మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వంట చేసుకొని తిందామని వచ్చాము.
ఏమేం చేస్తున్నాం ఇవాళ?
నాటుకోడి curry, chicken fry, bagara rice, white rice, పెరుగు చట్నీ, పూరి.
బియ్యం కడగడానికి
మా family members visit today Sunday week weekend party.
get together. వండుకోవడానికి కావాల్సిన సామానాన్ని ముందే తీసుకొని వచ్చారు మా వాళ్ళు. సో కారులో నుంచి బయటకైతే తీసి బయట పెడుతున్నారు. ఇంకా ఇప్పటి నుంచి వంట స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోతారు ఇప్పటి నుంచి. యాక్చువల్లీ మొత్తం కట్టెల పొయ్యి మీద చేసాము, కానీ సేఫ్ సైడ్ ఉంటుంది కదా అని గ్యాస్ స్టవ్ కూడా తీసుకొని వచ్చారు. ఫస్ట్ ఫస్టే పాలు పెట్టి పొంగించిన తర్వాత కాఫీ పెట్టుకుందామని అయితే ఫిక్స్ అయ్యి పాలు అయితే పెట్టారు పొయ్యి మీద.
గుర్తుపెట్టుకోండి, మళ్ళీ నీళ్లు పోయడానికి. అది ఇది అన్నానికి పెడతాము.
The water తాగేసి యామ్ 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 యామ్. Okay, మా వాడు యామ్ యామ్ అంటే ఇలా అంటాడు, అంటే టేస్ట్ బాగుంది అని అర్థం. నీ బియ్యం కడగడానికి రా.
దీంట్లో కట్ చేసుకుంది అట్లే. అమ్మ ఏమనుకోకు ఎవరికి.
అండ్ ఇక్కడ వచ్చేసి బగారా రైస్ కోసం మా పిన్ని బియ్యం అయితే కడుగుతుంది. సో మా పిన్నికి హెల్ప్ చేయడానికి మా బాబాయ్ కూడా వచ్చేసారు. ఒక ఫ్యామిలీ అందరం కలిసి బయట వండుకొని తినడానికి వెళ్ళినప్పుడు అన్ని ఎంజాయ్మెంట్స్ ఉండాలండి. ఎవరి వర్క్స్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇక్కడ మా బాబాయ్ వాళ్ళు అయితే కట్టెలు తీసుకురావడానికి అయితే వచ్చేసారు. ఫైనల్గా కట్టెల పొయ్యి సెట్ చేసి మంట పెట్టడం స్టార్ట్ చేశారు. ఒక పక్క వర్షం, మరొక పక్క గాలి ఫుల్ ఉంది. బట్ అయినా కూడా ఫైనల్గా మంట వచ్చింది. సక్సెస్ఫుల్గా వంట స్టార్ట్ చేయడానికి పొయ్యి అయితే రెడీ అయిపోయింది మాకు. బాగా వస్తుంది చూడు, సూపర్ వంట అవుతుంది.
కటింగ్ తర్వాత దీన్ని క్లీనింగ్ చేసుకునే ప్రాసెస్ చేస్తున్నాము. దీని తర్వాత కర్రీ ప్రిపరేషన్ ఉంటది.
అబ్బా మామ లెగ్ పీస్ వచ్చింది చూడు.
ఫైనల్గా కాఫీ అయితే పెట్టేశారు. బయట వెదర్ అంతా చాలా చల్లగా ఉంది. ఆ టైంలో కాఫీ తాగితే సూపర్గా ఉంటుందని ఫస్ట్ అయితే కాఫీ పెట్టేశారు.
ఉండయి ఉండయి, స్మెల్ సూపర్ గా ఉంటది. ఇప్పుడు
రాయలసీమ బిడ్డలు ఇక్కడ ఉండేది అందరూ.
కడప బిడ్డలు కదా.
నాటుకోడి అన్నప్పుడు రాగి ముద్ద ఉండాలి కదా.
అంతే, అది స్పెషల్. మొత్తం అడిగింది.
అదే నేననే టేస్ట్ బాగుంటది కదా. ఇవి చల్లగా పోయినాయి, అవి తీసుకోరా.
ఇప్పుడు బ్రాయిలర్ కోడి చికెన్ ఫ్రైకి దీన్ని క్లీన్ చేస్తున్నాము విత్ మినరల్ వాటర్.
చాలు చాలు, ఎక్కువ అవుతుందేమో కదా. అక్క, చాలు అక్క. చాలు.
ఇది హైదరాబాద్ లో ఉండే పీపుల్స్.
అండ్ ఇది వచ్చేసి చికెన్ ఫ్రై కోసం చికెన్ క్లీన్ చేస్తున్నారు ఇక్కడ మా మామ. ఒక కట్టెల పొయ్యి మీద చేయడానికి లేట్ అయిపోతుందేమో అనేసి ఇంకొక కట్టెల పొయ్యి సెట్ చేస్తున్నారు మా వాళ్ళు. బట్ ఫైనల్గా రెండు కట్టెల పొయ్యిలు అయితే సెట్ అయిపోయాయి. అండ్ ఇంకా గ్యాస్ పొయ్యి, ఇంకా మొత్తం కలిపి మూడు పొయ్యిల మీద వంట ఈజీగా అయిపోయింది మాకు తొందరగా.
తిను.
ఏం కాదులే.
మామా వెనకాల స్టవ్ ఉంది, కాలుతుంది.
మా మమ్మీ చూడండి.
మాట్లాడండి అన్న.
అవ్వా
అయ్యో పొగ. ఏదో ఈయన కూడా ఎత్తుకో ఇంకా వెనకాల.
ఎందుకో ఇలా పట్టుకొని ఉంటాడు. అవ్వా.
ఇది వేసాను ధనియా పొడి.
ప్రభావతత్త చూడగానే నోరు ఊరిపోతుంది. తొందరగా చేస్తే చూడ్డానికి చూడు ఎంత బాగుందో, ఏముందో.
ఎర్రగా ఉంది.
అబ్బా ఇప్పుడు
కొబ్బరి పొడి చాలా చాలే, ఫ్రైలో కొంచెం ఎక్కువ వేద్దాం. ధనియాల పొడి వేసినవా? కొంచెం
నువ్వేం చేసావు? ఒక
కావాలి కదా, వేసిందా ధనియా పొడి వేసినవా?
తిరువా తిరువాత అన్నం కాదు, తెలంగాణ భాషలో చెప్పు. మీ భాషలో ఏమంటారు?
మా భాషలో పలావ్ అంటాము, బగార్ రైస్ అంటాము.
ఓకే ఓకే. ఇప్పుడు బగారా రైస్ ప్రిపేర్ అవుతుంది, ఇక్కడ మసాలా రెడీ అవుతుంది. చెప్పు.
పూరికి పిండి కలుపుతుంది మా చిన్నత్త.
చెప్పు.
బావగారు బాగా కలపండి.
ఏయ్
ఇక చూడండి, ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోయారు. వచ్చిన ప్రతి ఒక్కరు అందరికి అందరం పనులు చేసుకొని వండుకొని తిన్నాము. సో అట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడో సిక్స్ మంత్స్కి ఒకసారి, వన్ ఇయర్కి ఒకసారి ఇలా వెళ్ళి వండుకొని తింటే ఆ హ్యాపీనెస్సే వేరండి.
పోయినాం అనుకో ఫస్ట్.
మంట ఎక్కువ ఏం పని లేదు, ఆవిరికి అదే అయిపోతుంది.
ఇసురు అయిందా? సరిపోయిందేనా?
ఉడికితే సరిపోతుంది అది.
ఫైనల్గా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది, బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది.
అన్ని వంటలు అన్ని అయిపోయినాయి. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ గా పూరి.
ఒక ఇవన్నీ బందోబస్తు.
ఇటు చూడు సరే, పూరి రుద్దుతుంది మా అక్షర, వంటలు చేస్తుంది మా వైఫ్, పూరి రుద్దుతుంది.
చెప్పులు వేసుకో. గిన్నె కాలదు, కాలు కాలుతుంది.
పొంగలేదా?
కాదురా, అది అది
చూడు, ఉండు ఉండు, పొంగలేదా?
అదిగో పొంగింది పొంగింది, అదిగో అద్ది.
ఇది చూడు చూడు.
ఆ.
చూడు.
సండే స్పెషల్ పూరి, నాటుకోడి పులుసు, బగారా రైస్,
పలావ్ పిన్ని,
pulao, chicken chicken fry, white rice, పెరుగు చట్నీ, స్టఫింగ్ ఆనియన్స్.
వంటలన్నీ రెడీ అయిపోయాయి. ఇంక తినడానికైతే కూర్చున్నాం అందరము. ఫుల్ ఎంజాయ్ చేసాము. అలా బయట తింటే ఆ వెదర్లో ఆ ఫీలింగే వేరు, అసలు చెప్పలేము అసలు మాటలతో. అది కూడా నాటుకోడి, పూరి, రైస్, బగారా రైస్, ఇన్ని ఐటమ్స్ ఉండేసరికి ఆ వెదర్లో హ్యాపీగా తినగలిగాము. అదే ఎండుంటే ఇంత ఎంజాయ్ చేసేవాళ్ళం కాదేమో. బట్ వెదర్ కూడా మాకు చాలా సపోర్ట్ చేసింది. వర్షం కూడా రాలేదు ఆ రోజు. తక్కువ తక్కువ వచ్చి పడి పడి వెళ్ళిపోయేది కానీ బట్ అంత ఎక్కువగా అయితే రాలేదు.
నాటుకోడి పులుసు.
తినడం అయిపోయిన తర్వాత ఏమైనా గేమ్స్ ఆడాలని అయితే ప్లాన్ చేసుకున్నాం. ఫైనల్గా ఒక గేమ్ అయితే ఫిక్స్ చేసుకున్నాము. ఇది వచ్చేసి స్ప్రైట్, థమ్స్అప్ ఏది ఉంటే అది పెట్టుకొని ఆ పేర్లు చెప్పి దాని మీదకి దూకాలి. బట్ ఇప్పుడు మీరే చూడండి.
కాదు రామ్మోహన్ మామ, రామ్మోహన్ మామ
అది తీసేయి. నాలుగు ఆర్డర్ మూడే యాడని నిలబడాలి ఇప్పుడు.
కాదు, ఏయ్ పెట్టాల్సిందే అది.
తీసేయి, వద్దులే. నాలుగు పెట్టరు యా పక్క మధ్యలో నిలబడాలా?
స్ప్రైట్, థమ్స్అప్.
మూడు పెట్టి మధ్యలో నిలబెడతారే.
నాలుగు ఏ నాలుగు ఆ లాస్ట్ ఈ లాస్ట్ చెప్పలే.
మూడు పెట్టాలా?
ఏ అవుట్, ఏ అటు అవుట్.
ఫైనల్గా ఒక గేమ్ సక్సెస్ఫుల్గా అయిపోయింది. సెకండ్ గేమ్ వచ్చేసి కబడ్డీ ఆడడానికి అయితే ప్లాన్ చేసుకున్నాము. టీమ్స్ డివైడ్ అయిపోయాము. ఫైనల్గా కబడ్డీ మేము ఎలా ఆడాము, అసలు ఎంత ఎంజాయ్ చేసాము, అసలు ఏ టీం విన్ అయిందో కూడా చూడండి లాస్ట్ వరకు.
మీరు కూతకు వెళ్తే ఆ లైన్ టచ్ చేయాలా, మీ మీరు కూతకు వెళ్తే ఆ లైన్ టచ్ చేయాలా, టచ్ చేయలేదంటే అవుట్. ఓకేనా? ఏముంది
అందరినీ ఇటు కొట్టొద్దు.
పోండి వెనక్కి పోండి మీరు.
వెళ్ళు.
చెప్పండి. హెడ్సా మీకు పిన్ని?
మనం ఆ ఏదైనా పర్లేదు, నా అది అడ్డంటే ఇది తేలే కదా.
రైలు అంతే, ఆడ హెడ్ అంటే ట్రైలేగా.
ట్రైల్ ట్రైల్ ఇలాదే
ఎవరిది ట్రయల్? కెప్టెన్ గానీ
పోతారా లేదంటే రమ్మంటారా?
ఎవరికరు పట్టుకుని వెళ్ళాలి, వాళ్ళకి కానీ వీళ్ళకి కానీ.
కోతకు
కబడ్డీ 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 కబడ్డీ.
ఇగో మీరు జాగ్రత్తగా ఆడుకోండి, ఏదైనా కింద పడితే మాత్రం
రైట్ రైట్ రండి. లేదు, నా not out not out
వద్దులే మళ్ళీ పని చేయకండి మీరే.
రైట్.
మనం మనం వెనక్కి అన్న, వెనక్కి వెనక్కి కొంచెం వెనక్కి అన్న, ఈ గీత దాటి యువతల
వాళ్ళు వాళ్ళు వచ్చానులే, లైన్ దొక్కనియాకండి.
లైన్ టచ్ చేయాలా? లైన్ టచ్ టచ్ చేయనీయకండి, టచ్ చేయనీయకండి. అది
టైం చెప్పాలి, టైం ఓవర్ అని చెప్పాలి. భయపడి
గట్టి పట్టాలి. చెంపకేసి ఒక గేటు బిక్కి వచ్చేసాయి, చెంపకేసి ఒక గేటు బిక్కి వచ్చేసాయి,
అబ్బా
టచ్ చేయకుండా అవుట్, టచ్ చేయకుండా అవుట్,
భయ
అవుట్
పక్కకి రావాల్సిందే కదా.
అజుడుక
అంత దూరం పోయి గెలుస్తామని. అవును, వాళ్ళే కావాలి చేసింది.
అవుట్.
వెనకల్లా లైన్ గీయాల, వెనకల్లా లైన్ దాటి పోకూడదు మామా.
ఓకే, ఇప్పుడు మీ ఇద్దరే ఉండేది.
కబడ్డీ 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 కబడ్డీ.
Out out out.
Line కూడా దాటింది. వస్తా
సెంటర్ నుంచి పట్టుకోవాలి ముందు.
Okay,
చేతులు బా
team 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 out. లేదు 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 లేదు, టీం అంతా కాదు. ఎప్పుడు వాళ్ళకు
నేను ఎక్కుతా.
ఒకటి. ఓకే, ఒకరు అవుట్, ఒకరు అవుట్. ఛాన్స్ లోపలికి వచ్చినప్పుడు పట్టుకోవాలా.
కానీ కానీ అవుట్ అవుట్ అవుట్. పూత ఆపకూడదు, పూత ఆపకూడదు, పూత ఆపకూడదు.
మాట్లాడింది మధ్యలో
అక్షర అక్షర దాక్షర
తగిలి తగులు తగిలి రా, వచ్చాయి అంతే.
దాక్షర
ఇదా
అంత స్లో రాకూడదు బై, గట్టిగాను.
తగులు తగులు.
కబడ్డీ అనాలనా?
పొట్ట దొరకల, పొట్ట దొరకల.
అవుట్.
ఫాస్ట్ గా ఉండు, ఫాస్ట్ గా.
తగులు.
బై బై
అదే అంత టచ్ చేయలే, టచ్ చేయలే, లైన్ తాగలేదు.
బై.
తిరుకో తిరుకో తిరుకో. లేదు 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 లేదు, కాదు కాదు కాదు.
తగలే.
అవుట్.
పై పైకెత్తరా పైకెత్తరా.
Super super.
Congratulations.
మరి కబడ్డీ అంటే అట్లే ఉంటది మరి.
అంతే అంతే మరి.
ఆ జెంట్స్ కాస్తాను ఇక. ఆ, అసలు గాలి రావట్లేదు ఇప్పుడు.
కబడ్డీ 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 కబడ్డీ. ఏ లోపలికి రానిరా, ఏ లైన్ ఉందిరా, రానిరా.
లైన్ తాకలేదా?
లైన్
తాగలే.
కబడ్డీ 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 కబడ్డీ. ఏ కూతురు మరా.
ఓ లోపలికి. తాగు తాగురా తాగు, పట్టుకో పట్టుకో. ఆ.
ఎక్కువ.
అవుట్.
ఇది దొరికిపోతాడు వీడు.
అరే ఏం ఛాన్స్. ఆ. ఎత్తుకోరా ఇదన్ని.
ఏ కూతురుతాను.
పట్టుకో.
ఏ వద్దు. ఎవరు?
నేను బయటికి తప్పేసిన మామ నువ్వు.
ఎటువైనా ఏముందిలే.
రాని ఎనికి రాని ఎనికి రాని ఎనికి రాని.
కబడ్డీ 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 కబడ్డీ.
విజయ్ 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 ఆ. ఆ, లేదు లేదు.
అన్న అవుట్ చేయనా?
ఆ. ఎగ్గు.
ఇప్పుడు పట్టుకరా, కాలు పట్టుకో.
హరి హరి ఈ పక్క పోతాండు, ఆ మూల కారు కాడి పోతాండు.
కాలే థర్టీ సెకండ్. మీరు ముందే లిమిట్ లిమిట్.
కాలు పట్టుకో. వెనక్కి లాగాల్సింది అట్లే పట్టుకొని.
వే.
ఫైనల్ గా మేము అందరం ఫుల్ ఎంజాయ్ చేసి జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. బయట చూడండి ఫుల్ వర్షం పడుతుంది.
హాయ్.
ఇక్కడ తిప్పిస్తా. హాయ్ చెప్పండి.
ఇంత బిజీగా ఏం చేస్తారా అనుకున్నా.